JMR అంటే సాయి ప్రసాద్ రెడ్డి కుటుంబం అంటే అభిమానం, వైబీఆర్ ఫ్యామిలీ గా. ఇది స్టిక్కర్ పెరికేయాలంటే నేను పెరికేది ఎందుకు పెరికేయాలి?
ఎవరు పెరకమన్నారు?
వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఈ స్టిక్కర్. నేను మా ఊరు ఆటో పర్తాపురం నా విలేజ్, కానీ ఇది తీయాలంటే ఎందుకు తీయాలి? నా అభిమానంతో నేను తీను. నాకంటే రాజశేఖర రెడ్డి అంటే అభిమానం, జగన్ అంటే అభిమానం, సాయి ప్రసాద్ రెడ్డి అంటే పిచ్చి ప్రాణం నాకు. JMR నా చేతికే ఉంది, చూసుకోండి. వచ్చేది మాదే.
యాది మీది?
ఫ్యాన్. మా ఆయన జయం మనోజ్ రెడ్డి అన్న మాకు చేస్తాడు. ఈ పార్టీ మీది, మా పార్టీ మాది, మా అభిమానంతో మేము వేసుకున్నాం. నేను తీను.
అంటే.
ఇందాక ఆడ నిలబడినాను, తీసిపడే తీసిపడే అంటే నానే ఎందుకు తీస్తా? అలే అది బీజేపీ వాళ్ళు అంటున్నారు, నాకు అనవసరము. నేనంటే నా ప్రాణం. నా పేరు Bhaskar Reddy, Parthapuram village.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.